నీకిష్టమా అక్క? అయ్యో! తమ్ముళ్ళంటే ఇష్టం లేని అక్కలుంటారా తమ్ముడు?
<chuckles> స్వప్నక్క అంటున్నాడు.
తమ్ముళ్ళంటే నాకు చాలా ఇష్టం.
ఏంటి ప్రేమ్ తమ్ముడు? ఊరు వెళ్దాంరా అంటుంది నవనీతక్క.
తమ్ముళ్ళంటే చాలా ఇష్టం. వాళ్ళని ఏడిపియడం ఇంకా ఇష్టం. నా లైవ్ నిండా నా తమ్ముళ్ళు ఉంటారు తెలుసా?
ఏ ఊరక్క? ఈ చెల్లెలను తీసుకోపోకుండా నువ్వు ఒక్కదానివే ఎళ్లి తిరిగేసి వస్తావా అక్క? నవనీతక్క ఇది న్యాయమేనా చెప్పక్క?
కనీసం చెల్లెలని రమ్మని గూడా చెప్పలేదు.
ఆ! ఛీ! నవనీతక్క నువ్వు ఒక్కదానివే ఎంజాయ్ చేస్తావు. మేము ఇక్కడ ఎట్లున్నాము? ఇప్పుడు నువ్వు అన్నావుగా ఇద్దరు దొంగలు ఇక్కడికి వచ్చారని. మరి నువ్వు మమ్మల్ని ఇద్దరిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావక్క చెప్పక్క ఇక. మమ్మల్ని కూడా తీసుకెళ్ళాలి కదా! తీసుకెళ్ళి ఇంత తాటికల్లు పోపిస్తే అయిపోతది కదా!
త- అవన్నీ అలవాటు లేవు. నాకేమైనా కూల్ డ్రింక్స్ అంతే.
ఛీ! తాగొద్దు కూల్ డ్రింక్స్.
ఏమో అక్క కళ్ళు అవన్నీ ఉండాలి.
కారు పంపి రండి మా ఊరు వచ్చేయండి అని కారు పంపిస్తుంది అక్క.
నువ్వు పోయినంకనా? నువ్వు పోయినంకనా?
తన ఊరికంట అక్క వాళ్ళ ఊరికి రమ్మంటుంది.
మీ ఊరికా? వస్తాం వస్తాం. ఏం తాగుతున్నావక్కా?
ప్రేమ్ తమ్ముడు ఏం తాగుతున్నావు స్వప్నక్క?
వాటర్ తమ్ముడు.
ఏం తాగుతున్నావు తమ్ముడు?
వాటర్ వాటర్.
వాటరా? పంపించాను అంటుంది. చెట్టు కళ్ళు కావాలా? ఎస్ చెట్టు కళ్ళు కావాలా, లేకపోతే ఏమన్నా అదేంది కంపౌండ్ కళ్ళు తీసుకొస్తావా అక్క? ఛీ!
నాకే కళ్ళొద్దు నవతక్క. నాకు టీ, కాఫీ ఇస్తే చాలు.
నాకు కళ్ళు కావాలక్క.
నవనీతక్క, నవతక్క ఇద్దరు నాకు డేలో morning two times, evening two times coffee అన్నా, టీ అన్నా ఇవ్వండి.
నవనీతక్క నాకు కళ్ళు కావాలి.
ఏ కళ్ళొద్దు, ఏ కూల్ డ్రింక్స్ వద్దు నాకు.
ప్రేమ్ తమ్ముడు నన్ను మర్చిపోయావారా తమ్ముడు అంటుంది మన నవనీతక్క. ప్రేమ్ తమ్ముడు నవనీతక్కని మర్చిపోయావా? లైవ్కి వెళ్తావు కదా అక్క లైవ్ కూడా. మా పావనికి పెట్టా, పావని రాలేదు.
లింకా?
దినేష్కి పెట్టా, వాడు రాలేదు.
ఆహా!
వెంకటేష్ తమ్ముడికి పెట్టావా? <chuckles> రాలేదు.
<laughs> లాస్ట్‌కి నేనొచ్చినా.
వెంకటేష్ అన్నయ్య అంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ అంట. అయితే అన్నయ్య నువ్వు అవుతావు, మాకు థర్టీ ఇయర్సే అని చెప్పాను నేను.
ఎన్ని ఇయర్స్ వెంకటన్నకి, వెంకట తమ్ముడికి?
Thirty eight.
Thirty ఎయిటా?
ఆహా! దినేష్ తమ్ముడు కూడా థర్టీ ఫోర్ అంట మరి.
ఓ అక్క మరయితే వాళ్ళందరూ మనకంటే పెద్దోళ్ళు కదక్కా.
మరి నేను అంతే అంటే నాకు థర్టీ ఇయర్స్.
అయితే నీకంటే నేనే పెద్ద.
మరి <chuckles> నీకెన్ని ఇయర్స్ ఉంటాయి?
<laughs> Thirty one.
Same age అనుకోరాదు ఇంక, అంటే ఇంచుమించు. నాది ninety three last ending month December birthday ఉంది ఇంక.
అవునా? పార్టీ మరి?
కేక్ కట్ చేస్తున్నా రోజు ఫైవ్ కే కావాలని చూడు.
అయ్యయ్యో! <unintelligible> వీళ్ళ మెసేజ్‌లు చూస్తలే మనం మాట్లాడుకుంటున్నాం.
మీకు నచ్చింది పెడతా చెల్లమ్మా అంటుంది. Thank you so much అక్క. నువ్వు ఏ టైంకి చేస్తావో నాకు తెలవదు అంటున్నాడు అక్క. ఎవరు స్వప్నక్కనా? నవనీతక్కనా?
మౌనితక్క.
నేను వన్‌కి లైవ్ పెడతా తమ్ముడు అంటుంది మా ప్రే నవనీతక్క. నాకు నైన్టీన్ ఇయర్స్ అక్క. తమ్ముడు నీకు నైన్టీన్ ఇయర్సా?
అంటే తమ్ముడని పిలుస్తున్నాం గదా తమ్ముడు.
పార్టీ లేదా పుష్ప అక్క? ఉంది తమ్ముడు పార్టీ. ఫైవ్ కే కావాలి. ఆ రోజు నా బర్త్డే రోజుకి రెండు కేక్ కట్ చేద్దామని చూస్తున్నా. అంటే ఇంతవరకు యూట్యూబ్ది ఏమి ఎప్పుడు కేక్ కట్ చేయలేదు.
అవునా? ఆహాహా!
వన్ కే అయినా చేయలే, టూ కే అయినా చేయలే, త్రీ కే అయినా చేయలే, ఫోర్ కే అయింది చేయలేదు. ఫైవ్ కేకి చేద్దామని ఆ రోజు నా బర్త్డే వరకు ఫైవ్ కే కావాలని కోరుకోండి అందరూ. కేక్ కట్ చేస్తా.
అయితది అయితదిలే అక్క. ఖచ్చితంగా అయితది.
కావాలి.
బర్త్‌డే వరకు ఫైవ్ కే కావాలి.
నేను
మానిటైజేషన్ అవ్వాలి.
ఎప్పుడు?
బర్త్‌డే వరకి.
మానిటైజేషన్ కాదురా, టైం పడుతది.
ఎందుకు? అవునా?
ఫైవ్ కే చాలు. ఫైవ్ కే అయినాక కేక్ కట్ చేస్తే చిన్న ఆటోమేటిక్గా వాళ్ళే వచ్చేస్తారు ఇంకా.
హుహు.
చేద్దాం, ట్రై చేద్దాం ముఖ్యంగా అయితే. కానీ లైవ్కి మొన్నటిదాకా మంచిగా ట్వంటీ, థర్టీ అసలు ఫార్టీ అట్లా ఉంటుండే. టూ, త్రీ మళ్ళీ పాత రోజులు వచ్చినాయి.
ఆ!
పా ఈ ఈ ఫోన్కి రోగం పుట్టిందా లేకపోతే ఛానల్కి రోగం పుట్టిందా అర్థం కావట్లేదు.
మీరు ఉప్పల్ ఇద్దరిది ఉప్పలే.
అయితే డిసెంబర్ నైన్త్ నాది. Nineteen ninety three December ninth.
Okay. Okay. నాది June tenth ninety two.
అయితే వన్ ఇయర్ నువ్వే పెద్ద.
<laughs>
అందుకే సిస్టర్స్ అని పిలుచుకుందాం. నువ్వు నన్ను పేరు పెట్టి పిలువు, నేను నిన్ను పేరు పెట్టి పిలుస్తా.
వచ్చేయి ప్రేమ్ తమ్ముడు వచ్చేయి. మీకు చాలా దగ్గర ఉప్పల్ వన్ అవర్‌లో. మాకు చాలా దగ్గర. ఎక్కడ ప్రేమ్ నీది?
వస్తాను రా, వచ్చేసేయ్ తమ్ముడు.
వస్తాను. కదా నీది?
టైం ఎంత అవుతుందని చూసుకుంటున్నావా?